కాయజకోటిరూప నవకంజదళాక్ష ముకుంద కృష్ణ నారాయణ వాసుదేవ గజరక్షక నీల శరీర శంఖచక్రాయుధ మేరుధీర భుజగాంతకవాహన మోక్షదాయక ఆ నాయిలవేల్పు వంచు నిన్ను నమ్మితి ధర్మపురి నృకేసరి. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, ఎన్నో రూపాల్లో దర్శనమిచ్చేవాడా, నూతన పద్మం యొక్క దళాల వంటి నేత్రాలు కలవాడా, ముకుందా, కృష్ణ, నారాయణ, వాసుదేవా, గజరక్షక, నల్లని శరీరము కలవాడా, శంఖ చక్రాయుధాలు ధరించేవాడా, మేరు పర్వతమంత ధైర్యం కలవాడా, సర్పాలను అంతం చేసే గరుడుని వాహనముగా కలవాడా, మోక్షం ఇచ్చేవాడా, నా ఇలవేల్పువు నీవేనంటూ నమ్మినాను స్వామి అంటూ స్వామివారి లీలా వైభవములో ఉన్న ఎన్నో సన్నివేశాలు గుర్తుకు తెచ్చేలా రచించాడు. ఈ సంబోధనలు మనకు విశ్వరూప సందర్శన సన్నివేశాన్ని, బాలకృష్ణుని సన్నివేశాన్ని, గజేంద్ర మోక్ష సన్నివేశాన్ని, అసుర సంహార ఘట్టాన్ని, మేరు పర్వతాన్ని ధనస్సుగా చేసిన సందర్భాన్ని, కాళింది సర్పతాండవ సన్నివేశాన్ని, ఇలా విభిన్న అవతార విశేషాలు క్లుప్తంగా ఒకే చోట వచ్చే విధంగా అందంగా పద్యరచన సాగించాడు శేషప్ప.